మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదో తరగతి ఉత్తీర్ణత చెంది త్రిబుల్ IT బాసరకు ఎంపికైన గుంటుకు భావనను పూర్వ విద్యార్థులు ఘనంగా సన్మానించారు. పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటో సంవత్సరంలో పదో తరగతి చదివిన పూర్వ విద్యార్థులు కేబి ప్రభాకర్, కైలాస్ శ్రీనివాస్, జి లక్ష్మీపతిలు ప్రతిభ కనపరిచిన విద్యార్థినిని ఘనంగా సన్మానించి నగదు ప్రోత్సాహకాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం ప్రభుత్వ పాఠశాలలో చదివి మంచి ఫలితాలు సాధించిన విద్యార్థులను ప్రోత్సహించే విధంగా పూర్వ విద్యార్థుల ద్వారా సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. శ్రద్ధగా చదివి మంచి ఫలితాలు సాధించాలని భావనకు సూచించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యా అధికారి ఏ యాదగిరి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు బి సాంబయ్య, ఉపాధ్యాయులు వెంకట స్వామి, జయసుధ, అర్చన, అమూల్య, రాధిక, వాణిశ్రీ, రేణుకాదేవి, నవనీత, శైలజ, విజయ్, వెంకట్రెడ్డి, రాము తదితరులు పాల్గొన్నారు.